సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to our channel. So ఈరోజు వచ్చేసి మొక్కజొన్నకి మళ్ళీ అయితే తడి అయితే వేస్తున్నా. సో ఏ సో ఏంటంటే అంతకుముందు ఆల్రెడీ వేసా, మళ్ళీ యాక్చువల్గా పదిహేను రోజులకి వేయాలి తడి. కాబట్టి ఒక ఐదు రోజులు అంటే ఇరవై రోజులకైతే ఒక ఐదు రోజులు అయితే లేట్ అయింది. సో మాట సరిగ్గా రావట్లేదు. సో ఎందుకంటే మొత్తం జలుబు చేసింది మంచుకి. నాలుగు రోజుల నుంచి కొంచెం చేయని పనులు, ఊరి మొత్తకి మందు కొట్టడం, తర్వాత నైట్ కాలువలు మలిపిపోతున్నా, <clears throat> ఊరి మొత్తకి నీళ్ళు మలపడానికి నైట్ పోతున్నా. సో దానివల్ల ఏంటంటే మొత్తం జలుబు అనేది చేసింది. సో దానివల్ల మాట అనేది క్లారిటీ లేదు. సో ఏమనుకోబాకండి. సో వాయిస్ అయితే మంచిగా మంచి క్లారిటీ అయితే లేదు. సో ఈరోజు అయితే లాగ్ వచ్చేసి తడేద్దామని చెప్పి అయితే ఇప్పుడే చేనుకి వచ్చా. సో కాలువకాడనే ఉన్నా. టైం వచ్చేసి అయితే పొద్దుగాల ఏడైంది. సో ఇప్పుడే మోటార్ ఆన్ చేసిన. సో మోటార్ తిరుగుతూనే ఉంది చూడండి. ఇప్పుడే మోటార్ ఆన్ చేసిన. ఆల్రెడీ నల్లాలు నిన్న సాయంత్రమే తిప్పిన. సో ఇక మళ్ళీ పోయి ఇప్పుడు చేలో నీళ్ళు పడ్డాయో లేదో చూసి ఇక ఆయన మళ్ళీ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి ఇక ఈరోజంతా ఇలా ఇక తడేయడమే. సో ఆల్రెడీ అంతకుముందు మొక్కజొన్నకి తడి ఎలా వేయాలో సో వీడియో ఒక లాగ్ అనేది చేసి పెట్టా. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో సేమ్ అదే ప్రాసెస్లో అయితే మళ్ళీ ఇవాళ కూడా అంతే తడియడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడైతే చేను కాడికి వెళ్దాం. సో నీళ్ళు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, మోటార్ అయితే వేసినాం. సో చూద్దాం ఇవాళ ఏమన్నా ఇబ్బంది లేకుండా అసలు పట్టిద్దా ఏందా అనేది చూద్దాం. సో నీళ్ళు అయితే ప్రజెంట్గా అయితే వస్తూనే ఉన్నాయి చూడండి. చూద్దాం ఇవాళ ఏ చికాకు లేకుండా మంచిగా పోయినసారి అరగ మంచిగా తడి పెడితే చాలు ఫ్రెండ్స్. ఇక ఏమో చెప్పలేం, కరెంటు పోకుండా మంచిగా ఉంటే తడి మంచిగా పట్టింది. ఈసారి తడి మాత్రం ఫ్రెండ్స్ అసలు మస్తు చికాకు పడుతుంది. సో ఎందుకంటే చూడండి, పైపు అనేది నల్లాల పైపు అనేది పగిలిపోయింది. సో అది ఎంత జాయింట్ వేసినా ఆగట్లేదు. మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ పైపు గొట్టం అనేది అయితే తీసుకొని ఇప్పుడు ఆత్రం ఆత్రంగా వెళ్తున్నా. సో యాక్చువల్గా ఈడో తీద్దాం అనుకున్నా కానీ నీళ్ళు మొత్తం వేస్ట్ అవుతున్నాయి. ప్లస్ వాటర్ ఫోర్స్ ఒకటి ఎక్కువ, వాటర్ ఒకటి ఎక్కువ అవుతున్నాయి. ఇంకా పైప్ అనేది ఎక్కువ పగులుతుంది అనమాట. ఇక అందుకే దవ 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 మళ్ళీ మోటార్ దగ్గరకు వచ్చి మోటార్ బంద్ చేసుకొని మళ్ళీ అది ఇంటికి వెళ్ళి పైపు గొట్టం తీసుకొని వస్తున్నా. సో ఇప్పుడు చూపిస్తా పండి ఎక్కడ పగిలింది అనేది కూడా. నల్లాలు బంద్ చేస్తా అంటే ట్యాబ్లు తిప్పుతుంటే ఒకసారి పగిలిపోయింది. సో వాటర్ మాత్రం మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. కానీ ఆత్రం మాత్రం వచ్చి కాలువ బంద్ చేసి ఇంటికి పోయి ముక్క తీసుకొని వస్తున్నా. సో ఈ తడి ఎంత చికాకంటే అసలు మామూలు చికాకు కాదు ఈసారి. ఈ పాటికే ఈ పాటికల్లా అయిపోయేది. ఎందుకు కానట్ల కెమెరా అటు పెడుతుంటే.
సో ఇది ఫ్రెండ్స్ పైపు పగిలింది, చూడండి ఒకసారి ఎట్లుందో. ఒక నిమిషం ఫ్రంట్ క్యామ్ ఆన్ చేస్తున్నాను. పైప్ అనేది ఈ విధంగా పగిలింది మొత్తం. సో టైం వచ్చేసి ఇప్పుడు త్రీ అవుతుంది ఫ్రెండ్స్. అసలు ఫోర్ కల్లా అయిపోయేది తమాషగా. ఇది ఒకసారి బాగా టైం వచ్చేసి త్రీ అవుతుంది ఫ్రెండ్స్. ఫోర్ కల్లా అయిపోయేది తమాషగా. ఇది అనేది పగిలింది. సో మనం మనం ఏం చేస్తాం, నా ట్యాబ్లు పని చేస్తా అంటే ఒకసారి పగిలింది. అసలు ఏం అడ్డం పెట్టినా ఇక ఆగట్లేదు అసలు. ఇదిగో. సో అందుకే పోయి పైప్ అయితే తెచ్చాను ఇక. సో ఇది వేస్తే ఇప్పుడు తెచ్చిన ఈ ముక్క ఈ ముక్క అనేది వేసి ఇక జాయింట్ వేసి మోటార్ ఆన్ చేస్తా. సో చూద్దాం ఇలా ఇదో కాదో మరి. ఈ తేడా అంతా చికాకు ఫ్రెండ్స్ అసలు. వామ్మో, పొద్దున్న నుంచి కూడా ఏదో ఒకటి కరెంటు పోవడం కరెంట్ రావడం ఏదో ఒక చికాకు అయితేనే ఉంది. ఈసారి ఏందో మరి పోయినసారి అయితే తడి ఎంత ప్రశాంతంగా అయింది. సో లాక్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోని, సో ఎవరైనా చూడకపోతే చూడండి. సో చూద్దాం ఈ పైప్ అనేది అయితే కట్టేసి మోటార్ ఆన్ చేసి సో ఇప్పుడు కూడా వీడియో తీస్తా. సో మరి ఇక అప్పుడు కూడా వీడియో తీసి చూపిస్తా. ఓకే చూడండి. సో పైప్ అయితే సెట్ అయింది ఫ్రెండ్స్, చూడండి. కొంచెం పోతున్నాయి వాటరు. సో అవి పెద్ద లెక్కలే కావు. చూడండి ఒకసారి మంచిగా తమాషగా మస్తు సెట్ అయింది. ఇంత మొక్క నేను సెట్ అయితే సెట్ కాదనుకున్నా కానీ బాగానే సెట్ అయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు ఇది ఊడితే మళ్ళీ రెండు కిలోమీటర్లు కాలకాడికి పోయి మళ్ళీ మోటార్ బంద్ చేసి మళ్ళీ కట్టుకోవాలి. ఈ కింద ఈ కింద పై మొక్క కోసం ఏం చేద్దాం చూద్దాం ఫ్రెండ్స్. మరి ఎంతసేపు పట్టిద్దో ఏందనేది కూడా నేనైతే వీడియో అయితే చూ వీడియో అయితే తీస్తా. సో ప్రజెంట్గా అయితే మన మొక్కజొన్న అయితే సో ఈ విధంగా ఉంది. చూశారుగా, ఇప్పుడే కంకి అనేది అవుతుంది. సో లోపల ఏముండదు, ఉత్త పచ్చి బొండే ఉంటుంది. సో ఈ తడికి ఏంటంటే గింజలు అనేది పోసుకుంటుంది. సో యాక్చువల్గా ఏంటంటే నేను యూరియా కట్టలు కూడా వేసా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ప్రజెంట్గా అయితే మొక్కజొన్న అయితే ఈ విధంగా ఉంది. సో లోపల ఓన్లీ బొండే ఉంటుంది, గింజలు అనేది ఇంకా పోసుకోలేదు. సో ఈ తడికి ఏంటంటే గింజలు పోసుకుంటుంది. సో అందుకే బలానికి మందు కట్టలు అయితే మూడు వేసాను యూరియా కట్టలు. సో అది కూడా వీడియో తీద్దాం అనుకున్నా పొద్దున యూరియా కట్టలు యూరియా చల్లేటప్పుడు కూడా. కాబట్టి నాకేంటంటే నేను ఒక్కనే చేను పని చేసుకోవాలి, ఒక్కనే ఫోన్ పట్టుకునే వాళ్ళు లేరు అనమాట. సో వీడియో అనేది తీయేది కాలేదు. సో అందుకే అదనేది వీడియో అయితే తీయలేదు. సో ప్రజెంట్గా అయితే ఇలా సో ప్రజెంట్గా అయితే ఇలా ఉంది మంచిగాను.
సో చూద్దాం. ఆ పైపు కట్టేది కూడా యాక్చువల్గా వీడియో తీద్దాం అనుకున్నా ఫ్రెండ్స్. కాబట్టి ఏంటంటే పైపు కట్టేటప్పుడు ఫోను పట్టుకోది అట్లా సార్, ఎక్కడ పెట్టినా కూడా బురదలో ఆగట్లే ఫోన్, మళ్ళీ లేనిపోయింది ఫోన్ ఖరాబ్ అయిద్దని సో తీయలేదు. అందుకే పైపు కట్టేటప్పుడు అనేది అయితే వీడియో తీయలేదు. సో ఇలా ఉంది మంచిగా అయితే. సో చూద్దాం తడి అనేది అయితే ఏ టైంలో పట్టిద్దో సో చూద్దాం. సో తడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేను అనుకున్నా యాక్చువల్గా అయితే చాలా లేట్ పట్టిద్ది అని అయితే అనుకున్నా నేను, కాబట్టి అంత లేట్ ఏం పట్టలేదు. సో ఫైవ్ థర్టీ కల్లా అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైవ్ థర్టీ కల్లా అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక మోటార్ బంద్ చేసి రేపు మళ్ళీ ఉదయం ఏడింటికి వచ్చి మళ్ళీ ఎకరానికి ఉన్న పైపులు మళ్ళీ ఎకరానికి మార్చి సో రేపు ఆ ఎకరం తడి అయితే వేయాలి. సో యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడు కూడా వేయచ్చులే, కానీ మళ్ళీ నైట్ అనేది కరెంట్ ఉండట్లేదు. మళ్ళీ కరెంటు పోయి మళ్ళీ వస్తే ఏమవుతుందంటే పైపులు అనేవి ఒక్కోసారి ఊడతాయి అన్నమాట. సో అందుకే ఇక రేపు మార్నింగ్ వస్తే మ్యాక్సిమం అయితే ఈవినింగ్ కల్లా అయితే ఆ ఎకరం కూడా పట్టవచ్చు అనుకుంటున్నా. ఏ ఇబ్బంది లేకుండా ఉంటే ఆ ఎకరం కూడా అయిపోద్ది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. సో ఈ ఎకరానికి అయితే చూసారుగా, ఈసారి అయితే పోయినసారి ఇంత చికాకు లేదు, మంచిగా తడి అనేది పోయినసారి అయితే మంచిగా ప్రశాంతంగా అయిపోయింది, కంప్లీట్ అయింది. సో ఈసారి మాత్రం ఇచ్చే సో చూద్దాం రేపు దానికి కూడా ఇబ్బంది ఏం లేకుండా దానికి కూడా మంచిగా పడితే బాగుండు. సో ఎట్లయితే అయిపోయిందిగా. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా. సో మోటార్ అయితే బంద్ చేద్దాం. సో మా మోటార్ అయితే ఇదే. సో చూడండి ఎట్లా తిరుగుతుందో. సో మా మోటార్ అయితే ఇదే ఫ్రెండ్స్. సో మోటార్ అయితే బంద్ చేద్దాం ఇప్పుడు. ఇదైతే మా మోటరు. సో ఇప్పుడైతే బంద్ చేస్తున్నా, బంద్ అయిపోయింది. సో మోటార్ అయితే బంద్ అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Okay, bye.